కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ముసలి బ్రహ్మ, రచన ఎర్రంశెట్టి సాయి. ఏమోనండి, మా స్నేహితుడొకడు వాళ్ళ క్లాస్ అమ్మాయిని ప్రేమించేసి పద పెళ్లి చేసుకుందామన్నాడండి. ఆ అమ్మాయి ఇలా నవ్వేసి లాగి చెంప మీద కొట్టిందండి. ముసలైన గుల్లున నవ్వాడు. దీని అర్థం ఆ పిల్ల రాక్షస జాతికి చెందిందనమాట. అన్నట్లు నీకు తెలియదనుకుంటా, ఆడాళ్లలో రెండు రకాలున్నారు, రాక్షసులు, దేవతలు. ఇప్పుడు ఈ శకుంతలమ్మ ఉందనుకో, దేవతల తాలూకు పిల్ల. నువ్వేమైనా అను, కోపం రాదు. శకుంతల నవ్వేసింది. కోసేయకండి తాతాజీ, పొగడ్తలకి పొంగిపోయేదాన్ని కాదు నేను. నమ్మకండి తాతగారు, పొగడ్తలకి లొంగని ఆడాళ్ళు ఇండియాలో లేరని మొన్నే డైరీలో రాసుకున్నాను. అఫ్కోర్స్ ఫారిన్లో ఆడాళ్ల సంగతి నాకంతగా తెలియదనుకోండి. కరెక్ట్, అనుభవం లేకపోయినా కత్తి లాంటి మాట వాడావోయ్. ఇదిగో థర్మామీటర్, టెంపరేచర్ చూడండి. తాతగారికి థర్మామీటర్ ఇచ్చింది శకుంతల. ఇంకా టెంపరేచర్ ఎందుకమ్మాయి, ఎప్పుడు హరి అంటానో నాకే తెలీదు. ఏమో ఈ ప్రకాశం. అవునండి, ఎప్పుడో హరి అనేస్తారు. ఓవేళ మీ నోరుకు రాకపోయినా అనడానికి శకుంతల గారి మందులు అనిపించేస్తాయి. అబ్బబ్బా, మీ ఇద్దరినీ చెరో రూము పడేయమని డాక్టర్ గారికి చెప్తాను, చిరుకోపంతో అంది శకుంతల. అంత కోపంగా ఉంటే ఆ ముసలాయన్ని ఇంకో వార్డులో పడేయండి, నేనిక్కడే ఉంటాను అన్నాడు ప్రకాశం. ఒరే స్టూడెంటు, ముసలాడికెంత ద్రోహం తలపెట్టావురా. శకుంతలమ్మ, పక్క వార్డులో రాక్షస జాతి నర్సు ఉంది. నేనంటే పీకల దాకా కోపం ఆ పిల్లకి. అక్కడ పడేశావో నిమిషాల్లో వైకుంఠం చేర్చేస్తుంది నన్ను. శకుంతల నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. ఏమండోయ్, థర్మామీటర్ నాకివ్వరేం అరిచాడు ప్రకాశం. మీకే జబ్బు లేదని మీ ముఖం చూస్తేనే తెలుస్తుంది. హాయిగా కాలేజీలో చదువుకోక ఇక్కడికి వస్తారు మా ప్రాణాలు తీయడానికి. ఇక్కడ మాత్రం చదవటం లేదని ఎవరన్నారండి? కావాలంటే చూడండి, ఇదిగో నా ఇంగ్లీష్ టెక్స్ట్. తలగడ్డ కింద నుంచి పుస్తకం బయటికి లాగాడతను. మీతో మాట్లాడడం మొదలు పెడితే నా డ్యూటీ ఇక్కడే అయిపోతుంది. అయ్య బాబోయ్, డిఎంఓ వచ్చే వేళయింది అంటూ పరుగుతో వెళ్ళిపోయింది శకుంతల. చాలా మంచి పిల్లోయ్, కిందటి జన్మలో దేవతల తాలూకు ఫ్యామిలీ గర్ల్ అయి ఉంటుంది. ఏమో తాత, నాకీ జన్మలోనే దేవతలా అనిపిస్తుంది తాతగారు.
ఊరుకున్న కొద్దీ నెత్తికెక్కేస్తున్నావే, అలా కాస్త చనువుగా ఉండేసరికి తాత అని పిలిచేస్తున్నావు. ఇద్దరూ గట్టిగా నవ్వుకున్నారు. మధ్యాహ్నం ఏవో టాబ్లెట్స్ తీసుకుని మళ్ళీ గదిలోకి వచ్చింది శకుంతల. ముసలైన కాలేజీలో జరిగిన ఓ ప్రేమ కథని ప్రకాశానికి వినిపిస్తున్నాడు. శకుంతలని చూడగానే ఇద్దరూ గప్చుప్ అయిపోయారు. ఇవిగో ఈ టాబ్లెట్స్ వేసుకోండి, పాతవి ఏమైనా ఉంటే ఇటిచ్చేయండి, అవి వేసుకోవడానికి వీల్లేదు. ప్రకాశం పర్సులోంచి టాబ్లెట్స్ పొట్లం తీసి ఇచ్చాడు. అంత భద్రంగా దాచుకున్నారెందుకు? అంత బాగున్నాయా? మరేనండి, జీవితం మీద విసుగు పుడితే పనికొస్తాయని. ఇంకోసారి ఇలాంటి పాడు పనులు చేశారంటే కోపంగా అంది శకుంతల. చేశారంటే? ముసలైన ప్రకాశం గట్టిగా అరిచారు. ఏం చేస్తారు? ఇద్దరు చెవులు కోసేస్తారు. ముందు ఆ ముసలోడివి కోసేయండి అన్నాడు ప్రకాశం. ఒరే స్టూడెంటు! అమ్మమ్మ, ఎంత ద్రోహం! శకుంతల నవ్వుకుంటూనే బయటికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఆమెకి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. కొంచెం సేపు ప్రకాశాన్ని గురించి ఆలోచించింది. చాలా సరదాగా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడతను. అలాంటి మనుషుల్నే తను లైక్ చేస్తుంది. అందరూ అలాంటి పేషెంట్లే ఉంటే తమకి డ్యూటీ చేసినట్లే ఉండదు. ముసలైన కూడా అంతే. ఆ వయసులో అంత చురుగ్గా చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తర్వాత ఆమె ఆలోచనలు తన చిన్ననాటి కలల మీదకు పోయినాయి. అమ్మంటే విపరీతమైన ప్రేమ తనకి. ఎందుచేతో ఇంటి దగ్గర ఉన్నంతసేపు ఆమె కొంగు పట్టుకునే తిరుగుతుండేది. తండ్రితో తనకి మొదటి నుంచి అంత చనువు లేదు. ఆయన్ని చూస్తుంటే భయంగా కూడా ఉండేది. పొద్దున్నే వెళ్ళిపోయి రాత్రి ఎప్పటికో వచ్చేవాడు. తన క్లాస్ అమ్మాయి భాగ్యలక్ష్మికి ఎస్ఎల్సి చదువుతుండగా వివాహమయ్యింది. తను పెళ్లికి వెళ్ళింది. అప్పటి నుంచి తనలో కొన్ని ఊహలు కలిగినాయి. తను కూడా భాగ్యలక్ష్మిలా పెళ్లి చేసుకోవాలి. ఓ చిన్న ఇండ్లు, ఇంటి ముందు చిన్న పూల తోట ఉండాలి. భర్త ఆఫీస్కెళ్ళగానే తమ ఇండ్లంతా సర్ది శుభ్రంగా ఉంచుతుంది. అతను సాయంత్రం వచ్చేసరికల్లా తను చిరునవ్వుతో ఆహ్వానిస్తుంది. ఫ్లాస్క్లో నుంచి కప్పులోకి కాఫీ వంచి ఆయనకిస్తుంది. ఆయన స్నానానికి నీళ్లు తోడి సిద్ధంగా ఉంచుతుంది. తర్వాత ఇద్దరూ ఎటువైపైనా షికారుకు వెళతారు. ఓ రోజు తనకి అసలు సంగతి తెలిసింది. తను తండ్రి అనుకుంటున్న అతను నిజంగా తన తండ్రి కాదట. తన తండ్రి తను పుట్టిన కొద్ది రోజుల్లోనే చనిపోయాడట.
తన తల్లి మీద మొదటిసారిగా అసహ్యం కలిగింది. ఆ రోజు నుంచి ఇల్లు ఖైదులా అనిపించసాగింది. ఓ చిన్న ఉద్యోగం చూసుకొని ఎప్పుడు బయటపడదామా అని ఆత్రపడింది. ఎస్ఎల్సి పాస్ అవ్వగానే తనకి నర్సు ఉద్యోగం దొరికింది. తను వచ్చేసే రోజు తల్లి ఏడ్చింది. ఎందుకనో అదంతా నటనలా అనిపించింది. నువ్వెందుకు ఉద్యోగం చేయటం, ఇక్కడ నీకేం తక్కువైందని అంది తల్లి. దానికి తను అప్పుడు సమాధానం చెప్పలేదు. డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత జవాబిచ్చింది. నువ్వు చేసిన పని నాకు నచ్చలేదమ్మా, అందుకే నీ దగ్గరుండటం నాకిష్టం లేదు. ఉద్యోగంలో చేరిన తర్వాత వివాహ జీవితం మీద ఆమెకు ఆశలు అడుగంటిపోయాయి. మరుసటి రోజు శకుంతల డ్యూటీకి వెళ్ళి స్పెషల్ రూంలోకి తొంగి చూసింది. ముసలైన బెడ్ మీద లేడు. ప్రకాశం అటు తిరిగి కూర్చొని ఏదో వ్రాసుకుంటున్నాడు. ఎవరైనా కాలేజీ అమ్మాయికి ఉత్తరం రాయటం లేదు కదా అని అనుమానం వచ్చింది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి అతని భుజాల మీదుగా తొంగి చూసింది. అతను డైరీ వ్రాస్తున్నాడు. ఇన్నాళ్ళు నేను ఊహించుకుంటున్న అమ్మాయి ఇప్పుడు తటస్థపడింది. నేనంటే ఆమెకి ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలీదు. కానీ నేను శకుంతల లేందే జీవించడం కష్టమేమో. గుండెలు జల్లుమన్నాయి. శకుంతలకి మిగతా అక్షరాలు ఆమె కళ్ళకి మసగ్గా కనిపిస్తున్నాయి. శకుంతల నాకు కావాలి. వివాహానికి ఆమె ఒప్పుకుంటే నాకింతకంటే అదృష్టం ఏముంది? తాతగారు గదిలోకి వచ్చాడు. శకుంతల తను అప్పుడే వచ్చినట్లు పలకరించింది. ఏం తాతగారు, ఎక్కడికి పోయారు? మా ముసల్ది కొంచెం ప్రైవేటుగా మాట్లాడాలంది. సరేనని గేటు వరకు పోయి వచ్చాను అన్నాడు. ప్రకాశం డైరీ కంగారుగా షెల్ఫ్ అరలోకి తోసి లేచి నుంచొని, ఏమిటండి ఆ రహస్యం? నాకొక్కడికి చెప్పరు? మళ్ళీ ఎవరితోనూ అనకు. మా తమ్ముడి కూతురు నా దగ్గరే ఉండి చదువుతుందని చెప్పాను కదా. నిన్నే అది సెలవులకి ఇంటికి పోయింది. అది అటు వెళ్ళగానే ఇటు నుంచి పోస్ట్లో ఓ లవ్ లెటర్ వచ్చిందంట. దానికి దానికి లవ్ లెటర్ వస్తే దీనికెందుకో? మా ముసలిది ఊరికే కంగారు పడిపోతుంది. ఆ ఉత్తరం ఇంకో కవర్లో పెట్టి దానికి పోస్టు చేయమని చెప్పా. నన్నడిగితే అడక్కపోయినా సరే ప్రేమించుకోవడాన్ని ఎంకరేజ్ చెయ్యాలి. మన దేశంలో, I mean మన ఆంధ్రదేశంలో పెళ్ళిళ్ళ విషయాల్లో ఆడపిల్ల అభిప్రాయాల్ని ఇష్టాల్ని ఎవ్వరూ లెక్క చేయడం లేదు. అందుచేత మ్యారేజ్లు చెడామడా ఫెయిల్ అయిపోతుంటాయి. అవునండి, ఒప్పేసుకుంటున్నాను అన్నాడు ప్రకాశం. మరి శకుంతల ఒప్పుకోవద్దు అన్నాడు ముసలైన. పర్లేదులేండి, ఆవిడ తరపున కూడా నేనే ఒప్పుకుంటున్నాను అన్నాడు ప్రకాశం నవ్వుతూ. ఇంతకు నీ పెళ్ళెప్పుడమ్మాయి అడిగాడు ముసలైన. శకుంతల ఏదో ఆలోచిస్తున్నదల్లా ఈ ప్రశ్నకి ఉలిక్కిపడింది. నా పెళ్ళా? అవునండి, త్వరగా చేసేసుకోండి. తాతగారు నేను కొత్త బట్టలు తొడుక్కొని కారు ఫ్రంట్ సీట్లో కూర్చొని జుమ్మని ఊరేగుతాం. ఏమండి తాతగారు, పెచ్ నచ్చలేదోయ్. ఏమిటి శకుంతల గారు పెండ్లాడడమా? కాదు నరకాసురా, మనం కారులో ఊరేగటం నచ్చలేదు. చేతికర్ర తీసుకుని చుట్ట త్రాగుతూ బ్యాండ్ మేళం వాళ్ల ముందు దర్జాగా నడుస్తుంటే బావుంటుంది. శకుంతల అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది. ఆమె మనసంతా అదోలా అయిపోయింది. తిరిగి ఆ గదిలోకి పోబుద్ధి కాలేదు. డ్యూటీ అయిపోయిన తర్వాత చెప్పకుండానే తన గదికి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల కిందట ఓ సంఘటనతో మనసు అడుగున పడిపోయిన కోరికలు తిరిగి తనని ఊగించేసినాయి. సరిగ్గా ప్రకాశం ఉన్న బెడ్ మీదే కాంతారావు ఉండేవాడు. రోజు కార్ల మీద ఎవరో ఒకరు వచ్చి అతనిని చూసి పోతుండేవారు. అతను గొప్పింటివాడని ఊహించుకుంది తను. అప్పుడప్పుడు కొంచెంగా గుండె నొప్పి వస్తుండేది అతనికి. ఆ కాసేపు కళ్ళు మూసుకుని పండుకునేవాడు. అతని తల్లి మాత్రం ఉదయం సాయంత్రం కూడా వచ్చి చూసిపోతుండేది. తనతో ఏదో ఒకటి మాట్లాడుతుండేవాడు. ఓ రోజు సాయంత్రం ఓ అందమైన అమ్మాయి అతనిని చూడటానికి వచ్చింది. తెల్లగా మెరిసిపోతుందవి. చాలా ఖరీదైన వేషం, తలతల మెరిసిపోయే నగలు. చాలాసేపటి వరకు ఆమెనే చూస్తుండిపోయింది తను. అబ్బా, ఉక్కపోస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎయిర్ కండిషన్ రూమ్స్ ఎందుకు అరేంజ్ చేయకూడదు? నర్స్, ఫ్యాన్ ఆన్ చేయి. అందుకని ఇంట్లో నుంచి బయటకు పోను నేను. ఇంకేమేమో మాట్లాడుతుందామె. శకుంతలకి ఆమె మీద విపరీతమైన కోపం వచ్చింది. తనని ఆజ్ఞాపిస్తుంది ఓ యజమానిగా ఫ్యాన్ వెయ్యమని. కాంతారావు మింది గౌరవం కొద్దీ ఫ్యాన్ స్విచ్ వేసి బయటకు వెళ్ళిపోయింది తను. తిరిగి కాసేపటికి ఏదో విషయం గురించి ఆ గదిలోకి వెళ్ళింది. కాంతారావు ఒక్కడే ఉన్నాడు. అబ్బబ్బా, చచ్చిపోతున్నానండి ఈ వచ్చి పోయే వాళ్లతో. ఇప్పుడు వచ్చిన అమ్మాయిని చూశారు కదా, పేరు మణి. మణిని నాకిచ్చి పెళ్లి చెయ్యాలని మా అమ్మ వాళ్ళ వాళ్ళు కూడా పట్టుదలగా ఉన్నారు. హాయిగా చేసుకోండి, చాలా అందమైన అమ్మాయి. అవునా? అక్కడే దెబ్బ తినేశారు. మణిని పెండ్లాడడం నాకిష్టం లేదు.
అవునండి, మనకి ప్రతి విషయంలోనూ గర్వం ఎక్కువ. ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం నేను సహించలేను. అలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. మాట్లాడరేమండి? నాకు కావాల్సింది అందమొక్కటే కాదు, గుణం కూడా. మనిషి అన్న తర్వాత ఆ అనుకువ కూడా ఉండాలి. ఈ విషయంలో నేను ఇంతవరకు గమనించిన స్త్రీలలో మీరొక్కరే నాకు నచ్చారు. ఉలిక్కి పడింది తను. ఈయన అర్థం? ఏమండి, మిమ్మల్ని సంగతి అడగనా? తనకి చెమటలు పడుతున్నాయి. ఊహు అంది అప్రయత్నంగా. మీరింకా ఎందుకు పెళ్లాడలేదు? తనేం జవాబు చెప్పగలదు? తనని పెళ్లాడేవారెవరూ లభించలేదనా? తన బాగోగులు పట్టించుకునేవారెవరూ లేరనా? ఒంటరిదాన్ననా? పోనీయండి, మీకిష్టం లేకపోతే చెప్పవద్దు. తను అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయింది. ఆ వేళంతా తను ఆలోచిస్తూనే ఉంది. ఓవేళ కాంతారావు తనని వివాహం చేసుకుంటాడా? మీరొక్కరే నాకు నచ్చారు అనడంలో అతని ఉద్దేశం అదేనా? లేక కేవలం తన చరిత్ర తెలుసుకోవాలని అభిలాష? ఏమైనా మళ్ళీ ఈ విషయం అతని దగ్గర రాకుండా జాగ్రత్త పడాలి. మర్నాడు తనని చూడగానే అన్నాడు, ఏమండి, రేపు నన్ను డిశ్చార్జ్ చేస్తారట. చాలా సంతోషం. నిన్న అలా అడిగి మిమ్మల్ని బాధించాను కదూ. లేదు అంది తడబడుతూ. సారీ, అసలు మిమ్మల్ని అడగాలనుకుంది ఒకటి, అడిగింది మరొకటి. మిమ్మల్ని చూసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. రేపెలాగో వెళ్ళిపోతున్నాను. వెళ్ళే లోపల నా అదృష్టాన్ని పరీక్షించి చూస్తాను. ఈ విషయం చెప్పండి, నన్ను పెళ్లాడడం మీకు ఇష్టమేనా? తన కళ్ల ముందు తన పాత ఊహలు తిరుగుతున్నాయి. చిన్న ఇండ్లు, ఇంటి ముందు చిన్న పూల తోట, భర్త ఆఫీస్కి వెళ్ళడం, సాయంత్రం తిరిగి వచ్చే లోపల ఇల్లంతా నీటిగా సర్ది. మీరు మీరు నిజంగా అంటున్నారా? అవునండి, వివాహం అంటూ చేసుకుంటే అది మీతోనే అవ్వాలనిపిస్తుంది. మీరిలా అంగీకరించడమే మన వివాహానికి శుభసూచకంగా భావిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా కూడా ఉంది. ఎంత సంతోషమో చెప్పలేను. మా అమ్మకి ఇవాళ్లే చెప్తాను. నాకు కావాల్సింది మణిలాంటి అమ్మాయి కాదు, శకుంతల లాంటి అమ్మాయి అని. ఆ రోజంతా తన అదృష్టాన్ని తలుచుకుని ఉప్పొంగిపోయింది తను. తను ఊహించుకున్న స్వర్గం చేరువవుతుంది. గృహ జీవితంలో అడుగు పెట్టబోతుంది. భర్త, తను, పిల్లలు, మిగతా చాలామంది నర్సులకి లభించని అదృష్టం తనకి కలగబోతుంది. రెండు రోజుల తర్వాత తనకి ఫోన్ వచ్చిందని చెబితే అటెండ్ అయ్యింది. కాంతారావు మాట్లాడాడు.
సాయంత్రం పార్క్కి ఒకసారి వస్తారా? మీకోసం ఎదురు చూస్తుంటాను. ఐదు గంటలకల్లా వచ్చేయండి. హాస్పిటల్ నుంచి వెళ్లే రోజు వాళ్ళమ్మని మెల్లగా ఒప్పించి తనతో చెప్తానన్నాడు. బహుశా అందుకే పిలిచి ఉండవచ్చు. ఆ రోజు సాయంత్రం తన అలంకరణ పూర్తి కావడానికి గంట పట్టింది. చివరికి అద్దంలో చూసుకుంటే మణి కంటే తను అందంగా ఉన్నట్లు అనిపించింది. తను వెళ్ళేటప్పటికీ అతను పార్కు గేటు దగ్గరే నుంచొని ఎదురు చూస్తున్నాడు. పదండి అంటూ ఎదురుగా ఉన్న హోటల్లోకి దారి తీశాడతను. ఇద్దరు ఫ్యామిలీ రూంలో కూర్చున్నారు. నన్ను క్షమిస్తానంటే మీతో ఓ విషయం చెప్తాను. తన గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఏమిటిది? ఓవేళ తనని వివాహం చేసుకోవడం ఇష్టం లేదంటాడా? మణితో మ్యారేజ్ నిశ్చయమైపోయిందంటాడా? చెప్పండి వణికే గొంతుకతో అంది తను. మా అమ్మగారు మన వివాహానికి ఒప్పుకోవడం లేదు. చాలా ప్రయత్నించాను. చివరకు విసుగెత్తి శకుంతలతో కాకపోతే అసలు పెళ్లి చేసుకోనని ఖచ్చితంగా చెప్పాను. ఏదేమైనా గాని ఓ నర్సుని చేసుకోవడం తనకిష్టం లేదంది. మీరంటే ఆమెకిష్టమే కానీ మిమ్మల్ని నర్సు ఉద్యోగంలో ఊహించుకుని వ్యతిరేకిస్తుంది. ఆమెకు వ్యతిరేకంగా నడిచి ఆమెను బాధించటం నాకిష్టం లేదు. మీలో అనవసరంగా ఆశలు రేపాను. ముందు వెనకలు ఆలోచించలేదు. ముఖ్యంగా మా అమ్మే దీనికి ప్రతిబంధకమవుతుందనుకోలేదు. ఇందులో కొంతవరకు మా అమ్మ మీద మనీ ప్రభావం ఉందనుకుంటాను. మీరు నన్ను ఓ మిత్రుడిగా భావించి క్షమించమని వేడుకుంటున్నాను. అతని కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. సర్వర్ డ్రింకు తీసుకొచ్చాడు. తీసుకోండి అన్నాడతను. కొద్దిగా సిప్ చేసింది తను. కానీ సహించలేదు. తన ఒళ్ళంతా ఎంతో బరువైపోయినట్లు అనిపించసాగింది. రెండు రోజుల కలల జీవితం అక్కడితో అంతమైంది. తర్వాత కాంతారావు మళ్లీ కనిపించలేదు. ఆ గాయం నుంచి తను కోలుకునేటప్పటికీ చాలా కాలం పట్టింది. సీత అంటుండేది, ఎందుకు విచారం, బ్రహ్మ ముసలోడు అయిపోయాడు అనటానికి మన జీవితాలు ఓ ఉదాహరణ లేకపోతే ఏమిటి చెప్పు. మానసికంగా బాధపడుతుండే వాళ్ళకి, శారీరక బాధలు పడే వాళ్ళకి శుశ్రూషలు చెయ్యడం మన జీవితమంతా ఇంతే. అందుచేత మనని మనమే మర్చిపోయి అందినంత వరకు ఎంజాయ్ చేయాలి. ఇంతకంటే ఎక్కువ మనమేమీ ఆశించకూడదు. ఆశించినా ఏముంది చూసావుగా, దురాశ, దుఃఖం. ఇప్పుడిప్పుడే ఆ సంఘటనని మరిచిపోతుంది తను. తిరిగి మళ్ళీ అదే బెడ్ మీద తనని ఆరాధిస్తూ ప్రకాశం.
భగవాన్, నాకు మంచి జీవితాన్ని ఇవ్వలేని వాడివి ఒక్కరు ఆరాధించే వ్యక్తిత్వాన్ని ఎందుకు ఇచ్చావు? నన్నింకా బతకనివ్వు. మర్నాడు డ్యూటీకి వెళ్ళేసరికి ప్రకాశం తాతగారు పెద్దగా పోట్లాడుకుంటున్నారు. అసలు మా కుర్రోళ్ళందరూ చెడిపోవటానికి మీ ముసలోళ్లే కారణం. అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని చిన్నప్పటి నుంచే బోరు కొట్టడం మొదలెడతారు. మాకదే చెయ్యాలనిపించేస్తుందప్పుడు. పోయి కుర్రకుంక, నా సర్వీస్ అంత లేదు నీ వయసు. హలో, గుడ్ మార్నింగ్ అన్నారు ఇద్దరు శకుంతలని చూసి. ప్రకాశం చాలా నీటుగా ఉన్నాడు. ఏమండోయ్, రాత్రి మీరు కలలోకొచ్చారు. కలేమిటో తెలుసా? మీరు ఓ ప్రొడ్యూసర్ అయిపోయారట. నన్ను ఓ పిక్చర్ డైరెక్ట్ చేయమన్నారట. నేనేమో తాతగారిని హీరోయిన్ తండ్రిగా బుక్ చేశాను. కొంచెం సేపు షూటింగ్ క్యూ జరిగింది. హీరోయిన్ భర్త చనిపోగానే జుమ్మా ఓ హిట్ సాంగు ఏడుస్తూ పాడేస్తుంది. ఆ తర్వాత భర్త శవాన్ని రాక్ అండ్ రోల్ మ్యూజిక్తో దహనం చేస్తారు. శ్మశానం పక్కనే ఓ గ్రూప్ డాన్స్కు క్యూ అరేంజ్ చేశాం. అరే వెళ్ళిపోతున్నారేం? వెళ్ళక ఇక్కడెందుకు? ఈ వార్డుకు మీరొక్కరే కాదుగా పేషెంటు అనేసి అక్కడి నుంచి చెరచెరా వెళ్ళిపోయింది. అతన్ని చూస్తుంటే ఒళ్ళంతా కంపరం పుడుతుంది. తీయని మాటలు చెప్పి నమ్మించి తమ దారి తాము చూసుకుంటారు. మళ్ళీ తన మామూలు జీవితం మొదలు. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు ఆ గదిలోకి వెళ్ళింది కానీ ఎవరితోనూ మాట్లాడలేదు. సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చేస్తుంటే బయట గేటు దగ్గర నుంచుని ఉన్నాడు ప్రకాష్. ఏమండి, ఏమిటి? తీవ్రంగా అడిగింది తను. ఇవాళ ఎందుకు అదోలా ఉన్నారు? నేనేమైనా పొరపాటుగా ప్రవర్తించానా? తనకి ఒళ్ళు మండిపోతుంది. తనని అసలు విషయంలోకి దించటానికి ప్రయత్నిస్తున్నాడు. మీరేం చేశారో మీకు తెలీదా? తీక్షణంగా చూసింది అతని వంక. ప్రకాశం కంగారు పడ్డాడు. నేనా? ఏం చేశాను? ఏమి చెయ్యలేదే. ఇంకా అబద్ధాలు. కాస్త చనువుగా ఉంటే చాలు నెత్తికెక్కేస్తారు. ఏమండి, మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, కొంచెం కోపంగానే అన్నాడు ప్రకాశం. అలాగా, అది చెప్పాలన్నమాట. సరే, నా గురించి డైరీలో ఏం రాశారో? తను ఊహించుకున్నట్లుగా ప్రకాశం ఏమీ కలవరపడలేదు. మీరు మీరు నా డైరీ చూశారన్నమాట నాకు తెలియకుండా. పోనీయండి, అది ఒకందుకు మంచిది అయింది. నేను డైరీలో రాసింది నా మనసులో విషయం నిజం. శకుంతల, నేను మిమ్మల్ని ప్రేమించాను. మీరు అంగీకరిస్తే వివాహం కూడా చేసుకుంటాను. సీతగారు చెప్పారు మీరోసారి మోసపోయారని. కానీ నేనలాంటి వాణ్ణి కాదు. నాకు అడ్డు చెప్పేవారెవ్వరూ లేరు. మా బాబాయిని చూశారుగా, తల్లి తండ్రి అన్నీ ఆయనే నాకు.
ఆయనకు కూడా నేనే సర్వస్వం. ఆలోచించండి. మీరు అంగీకరించకపోతే నా దురదృష్టాన్ని నిందించుకుంటాను అంతే. వస్తానండి. వెనుతిరిగాడు అతను. మరో మాట, తాతగారు కూడా నా నిర్ణయానికి ఎంతో సంతోషించారు. భారంగా గదిలోకి నడిచింది తను. మళ్ళీ ఆలోచనలు. తిరిగి మరోసారి అదే స్థితికి వచ్చింది తను. అప్పుడు కాంతారావు, ఇప్పుడు ప్రకాశం. మళ్ళీ తన పాత కోరికలు. చిన్న ఇండ్లు, ఇంటి ముందు ఓ చిన్న అందమైన పూల తోట. సాయంత్రం అయ్యేసరికి భర్త కోసం ఎదురు చూస్తూ తను మనసులోని ఆశలు రెక్కలు విప్పి నాట్యం చేస్తున్నాయి. తను కోరుకున్న జీవితం చాలా దగ్గరలో ఉంది. అది తన నిర్ణయం మీద ఆధారపడింది. సీత ఏదో పాట పాడుతుంది పక్క గదిలో. కొంతమంది నర్సులు తప్పట్లు కొడుతున్నారు లయగా. వద్దు, అందినంత వరకు అందుకునే ఈ జీవితం తనకి వద్దు. తృప్తి, ఆనందం, శాంతి నిండిన జీవితం తనకి కావాలి. కానీ కానీ మళ్ళీ కాంతారావు గుర్తుకు వస్తున్నాడు. నీలో అనవసరంగా ఆశలు రేపాను, నన్ను క్షమించు శకుంతల. మళ్ళీ తన మామూలు జీవితం. రోగులు, కేకలు, ఎమర్జెన్సీ వార్డు, ఇవే పరుగులు, ఆక్సిజన్ గొట్టాలు, పిచ్చి కేకలు, బంధువుల ఏడుపులు. రెండు రోజులు సెలవు పెట్టేసింది శకుంతల. పిచ్చి ఆలోచనలతో గడిపింది రెండు రోజులు. రెండో రోజు సీత వచ్చింది. ఆ ముసలైన నిన్ను అడుగుతున్నాడే, రేపు ఆపరేషన్ జరుగుతుంది ఆయనకి. ఈ ఆపరేషన్లో బతికిన వాళ్ళు చాలా తక్కువ. ఓసారి నిన్ను చూడాలంటున్నాడు. నీకు బాగా ఫ్రెండ్ అయిపోయినట్లున్నాడే. ఎందుచేతో ఈ వార్త ఏమీ ఆత్రత కలిగించలేదు శకుంతలకి. మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళాలి అనిపించలేదు. మరో రోజు లివ్వు. ఆ రాత్రంతా ప్రకాశం ఆమె కళ్ళల్లో ఉన్నాడు. తెల్లారేసరికి ఆమె దృఢంగా నిశ్చయించుకుంది. ప్రకాశాన్ని తను ప్రేమిస్తుంది. వెంటనే అతనితో తన నిర్ణయం తెలియచేయాలి. ఆ తర్వాత ఈ వాతావరణానికి దూరంగా వెళ్ళిపోవాలి. సాయంత్రానికల్లా చాలా అందంగా అలంకరించుకుంది. శకుంతల అద్దంలో చూసుకుంటే అది వరకు లాగానే తను మణి కంటే ఎంతో అందంగా ఉన్నట్లు అనిపించింది. గులాబీ రంగు చీర, అదే రంగు జాకెట్టు తనకిష్టమైనవి. హాస్పిటల్లోకి నడిచి ప్రకాశం గది వైపు వెళ్ళింది. ఎదురుగా ముసలైన, ఆయన చుట్టూ ఆత్రంగా బంధువులు. అవును, తను మరిచిపోయింది, ముసలైనకి ఆపరేషన్ జరిగింది కాబోలు. ఎలా ఉన్నాడో తాతయ్య గారు, ఎలా ఉంది? దగ్గరగా నిలబడి అడిగింది తను. ఆయన కళ్ళు చెమర్చాయి. ఒక చుక్క కన్నీరు బుగ్గల మీదకు జారుతుంది. నీతో ఏదో చెప్పాలని ప్రయత్నించి చెప్పలేకపోతున్నాడు. ఆయన భార్య మందు తాగించడానికి ప్రయత్నిస్తుంది. ఓరగా ప్రకాశం బెడ్ వంక చూసింది శకుంతల.
అతని వంక పూర్తిగా చూడాలంటే సిగ్గుగా ఉంది. ఒక్కసారి ఉలిక్కిపడింది. ప్రకాశం బెడ్ మీద మరో పేషెంట్. తన గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. సీత గదిలోకి వచ్చింది. సారీ, వెరీ సారీ షక్కు. పాపం ప్రకాశం పొద్దున్నే చనిపోయాడు. ఆక్సిజన్ ఇచ్చినా లాభం లేకపోయింది. ఆఖరిసారిగా నీ పేరు కలవరించాడు అతను. తాతగారి కళ్ళ వెంబడి ధారావాహికంగా నీరు కారిపోతుంది. మెల్లగా బయటకు నడిచింది శకుంతల. మనసంతా ఖాళీ అయిపోయింది. బండబారిపోయినట్లు అనిపించసాగింది ఆమెకి. ఏమీ ఆలోచనలు లేవు. బ్రహ్మదేవుడికి ముసలితనం వచ్చిందనటానికి మన జీవితాలు ఉదాహరణ. షక్కు, సీత అన్న మాటలు ఆమె చెవిలో మ్రోగుతున్నాయి. మళ్ళీ తను హాస్పిటల్.